అగ్రరాజ్యంగా ఎదుగుతున్న చైనా ఏ పని చేసినా ఓ రేంజ్లో ఉంటుంది. తాజాగా మరో అద్భుతాన్ని ఆవిష్కరించింది. గంటకు మూడు వందల ఎనభై ఏడు మైళ్ళు అంటే ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తూ ప్రపంచంలోనే అత్యంత వేగంగా ప్రయాణించే రైలుగా రికార్డులకెక్కిన మాగ్లెవ్ ట్రైన్ ఇప్పుడు తన రికార్డును తానే బద్దలు కొట్టింది. కొత్త మాగ్లెవ్ రైలు గంటకు ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్ల కంటే అధిక వేగంతో ప్రయాణించినట్టు China Aerospace Science and Industry Corporation CASIC వెల్లడించింది. తక్కువ పీడనంతో కూడిన కేవలం రెండు కిలోమీటర్ల పొడవైన ట్యూబులో జరిపిన పరీక్షల్లో ఈ రైలు పాత రికార్డును అధిగమించినట్టు ప్రకటించింది. అయితే ఇది ఖచ్చితంగా ఎంత వేగాన్ని అందుకున్నదన్న విషయాన్ని సీక్రెట్గా ఉంచినప్పటికీ తాజా పరీక్షల్లో గణనీయ పురోగతి సాధించామని మాత్రం ప్రకటించింది. అల్ట్రా ఫాస్ట్ హైపర్ లూప్ రైలు తక్కువ పీడనం కలిగిన ట్యూబ్లో ప్రయాణిస్తున్నప్పుడు స్థిరమైన లెవిటేషన్ను అందుకోవటం ఇదే తొలిసారి అని కాసిక్ వివరించింది. చైనా త్వరలో విమాన వేగంతో నడిచే రైలును తయారు చేస్తుందని దీని అర్థమని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ పత్రిక పేర్కొంది. ఈ రైలు మాగ్లెవ్ సాంకేతికతతో పనిచేస్తుంది. ఈ టెక్నాలజీ విద్యుదయస్కాంత శక్తితో రైలును నడిపించడంతో పాటు రైలును ట్రాకుపై గాలిలో తేలియాడేలా చేసే ఘర్షణను తగ్గిస్తుంది. ఎయిర్ రెసిస్టెన్స్ను తగ్గించేందుకు తక్కువ పీడనంతో ప్రత్యేకంగా రూపొందించిన ట్యూబ్ ద్వారా ప్రయాణించడం వల్ల ఈ రైలు మరింత వేగాన్ని అందుకుంటోంది.